నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న ఒక తండ్రి కథ చెప్తాను. చిన్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టారు. చిన్నప్పుడు ఎంతో ముద్దుగా ఆప్యాయంగా గుండెల మీద వేసుకొని పెంచాడు ఒక కొడుకు. మళ్ళీ వెంటనే ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇంకో కొడుకు. అన్న తమ్ముళ్ళు ఎంతో ఆప్యాయంగా అనురాగంగా వాళ్ళని పెంచి మంచి మంచి చదువులు చదివించి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళల్లో తనని చూసుకోవాలనుకున్నారు. వాళ్ళ సంతోషంలో ఇతను భాగ్య భాగమైపోవాలనుకున్నారు. కానీ చదువుకునే టైంలో పెద్ద అబ్బాయికి కొన్ని రకాల వ్యసనాలు స్టార్ట్ అయినాయి. స్నేహితుల ద్వారా హాస్టల్లో ఉండడం వల్ల సిగరెటు, మందు, బాగా చదివి ప్రయోజకుడయ్యి నాన్నకి వృద్ధాప్యంలోనైనా చేదోడుగా వాదోడుగా ఉంటా ఉంటాడు అనే కొడుకు వ్యసనాలకు బానిస అయిపోయాడు. చిన్న కొడుకు చదువుకుంటున్నాడు. చదువుకొని అంత చదవకపోయినా ఏదో పనులు చేసుకుంటూ ఇంట్లో కాలక్షేపం చేస్తూ ఆ అమ్మా నాన్నకి కొంచెం తోడుగా ఉన్నాడు. పెద్ద అబ్బాయి ఇంటికొచ్చి నాకు ఆ చదువుకు డబ్బు కావాలి, ఈ చదువుకు డబ్బు కావాలి అని చెప్పేసి ఫ్రెండ్స్తో జాలీగా బయట తిరగడం, తాగుడికి అలవాటయ్యి ఇంట్లో భారం అయ్యి అమ్మా నాన్నకి నరకం చూపిస్తూ ఎంతో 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 మనోవ్యాధికి గురి చేసి వాళ్ళ నాన్నని బాధ పెట్టాడు. చివరిగా ఏమైందో తెలుసా? ఒక సిగరెటు మందే కాకుండా మత్తు పదార్థాలకి బానిసయ్యి తన జీవితాన్ని తన జీవితాన్ని మధ్యలోనే ఆపేసి ఆ మత్తు మందులు మళ్ళీ దొరక్క పిచ్చివాడైపోయి ఒక సైకోలాగా బిహేవ్ అయిపోయి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ తండ్రికి బాధను మిగిల్చాడు. అదే రకంగా ఇంకో అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పేసి వెంటపడి ఆ అమ్మాయికి బెదిరింపులు, కొట్టడం, కత్తితో పొడవడం చేసి జైల్లో కూర్చొని ఆ తండ్రికి ఇంకో బాధ మిగిల్చాడు. ఇంకో అబ్బాయి కొత్త బైక్ నాన్న తీయించాడు కదా అని చెప్పేసి చిన్నగా కూడా వెళ్లకుండా ముగ్గురిని వెనకాల వేసుకొని బండిని మేఘాల్లో అంటే గాల్లో వెళ్తూ ఈ యాక్సిడెంట్లో చనిపోయాడు. వాళ్ళ తన వాళ్ళ కన్న తల్లి తండ్రులు ఎంతో చిత్రవదకి లోనయ్యి కుంగిపోతూ ఉన్నారు.
ఇంకో అబ్బాయి బాగా చదివించి కష్టపడి అన్నీ చేసిన తర్వాత తల్లిదండ్రులనే మర్చిపోయి వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని దూరంగా వెళ్ళిపోయి తన బతుకు తను బతుకుతున్నాడు. అంటే ఇంకో అబ్బాయి ఇంటికి తెలియకుండా, వాళ్ళ ఇంట్లో ఏమీ తెలియకుండా వాళ్ళ నాన్నగారి ఫోన్ ద్వారా వాళ్ళ నాన్న అకౌంట్లో డబ్బులు తీసుకొని, ఇంటి పత్రాలు తీసుకొని బెట్టింగ్స్ ఆడి, ఆన్లైన్లో బెట్టింగ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకొని వాళ్ళ నాన్న ఆత్మహత్యకి కారణమయ్యాడు. చివరిగా అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఉన్న వాళ్ళ చెల్లి, అమ్మ ఇద్దరు అనాథలయ్యి రోడ్డు మీద పడ్డారు. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు. ఈరోజు మీరు వయసులో ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలో దేన్నైనా జయించేస్తాను అన్న కసి, బలం ప్రతి ఒక్క యువకుడికి, యువతకి ఉంటుంది. ఎస్, దాన్ని ఒక మంచి మార్గంలో, ఒక మంచి త్రోవలో ఎంచుకొని మనం ముందుకు ప్రయాణిస్తే ఎంత కష్టమైనా ఈ క్షణం చేదుగా ఉన్నా అది పోను పోను తీయగా మారి నీ జీవితానికి బాసటగా నిలుస్తుంది. కానీ ఇంతమంది మత్తుకి, మద్యపానానికి బానిసలయ్యి, బెట్టింగ్స్కి బానిసలయ్యి వాళ్ళ అమ్మా నాన్న కలలని నీరుగార్చి ఎంతో బాధపెట్టిన కుటుంబాలు రోడ్డున పడిపోయి చింద్రవదనం అయిపోయి మానసికంగా మానసిక రోగాలు వచ్చేసి కుంగిపోయి ఆత్మహత్యలకు పాల్పడి ఎంతోమంది దయనీయ పరిస్థితుల్లో ఉంటున్నారు. సో నేను ఈ తరం పిల్లలకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, జీవితం చాలా చిన్నది. మనం ఈ జీవితంలోకి ఒక కాన్సెప్ట్ మీద వచ్చాం. ఆ కాన్సెప్ట్ ఏందో చూసుకొని వెళ్ళిపోతాం. అది ఏదైనా కావచ్చు. మనం మనకి అమ్మ నాన్న జన్మనిచ్చారు చాలు, జన్మనిచ్చారు చాలు. మంచి ఆరోగ్యమైన కాళ్ళు, చేతులు, కళ్ళు, ఈ రక్త మాంసాలని మనకి భూమి మీద బతకరా అని చెప్పేసి ఇచ్చారు. తల్లి నవమాసాలు మోసి పురిట్లో ఉండేటప్పుడు నీకు పాలిచ్చి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల దాకా పాలిచ్చి అన్నం పెట్టి చదువు చెప్పి, నీకు చెప్పులు కొనిచ్చి బట్టలు కొనిచ్చి, మా అబ్బాయి అందంగా కనిపించాలని చెప్పేసి పౌడర్ రాసి చందమామ కథలు పె చెప్పి, నీకు నోట్లో పెరుగన్నము, మాంసము, గుడ్డు, నీకు ఏమి కావాలంటే అది అడిగి నువ్వేం చదువుకోవాలంటే అది ఇచ్చే తల్లిదండ్రులు ఉన్నారు. ఇవ్వలేని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. కానీ అయినా కానీ కష్టపడి ఇచ్చే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ మనం ఇచ్చే గిఫ్ట్ ఏంది? మానసిక రోదన. అది అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు. నేను ఇద్దరి గురించి మాట్లాడుతున్నాను, అందరి గురించి మాట్లాడట్లే. ఎవరైతే యువత తప్పు ద్రోవ పడుతున్నారో, ఎవరైతే యువత చెడు వ్యసనాలకి బానిసై ప్రేమ, మత్తు, వీటికి బెట్టింగ్స్, వీటికి బానిసయి అందరిలో హుందాగా కనిపించాలని, లేని దాన్ని ఉన్నదిగా క్రియేట్ చేయాలని చెప్పేసి మన అమ్మా నాన్నకి ద్రోహం చేస్తున్నాం. వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, ఒలింపిక్స్లో మెడల్స్ తేవాల్సిన అవసరం లేదు, డాక్టర్, ఇంజనీర్ పెద్ద పెద్ద అవ్వాల్సిన అవసరం లేదు. సమాజంలో ఉన్నతంగా పది మందికి ఒక స్ఫూర్తిగా ఉంటే చాలు. ఎక్కువ డబ్బు సంపాదించాలని అనే కోరిక కూడా మన తల్లిదండ్రులకు ఉండదు. నువ్వు ఏ చిన్న ఉద్యోగం చేసినా, ఏ చిన్న వ్యాపారం చేసినా దాంట్లో నువ్వు పైకి రావాలని కోరుకునే దాంట్లో మొదటి స్థానంలో ఉండేది మీ అమ్మ, మీ నాన్న. నీకేమైనా దాంట్లో కష్టం వస్తే, నాన్న నాకు ఈ సమస్య వచ్చింది, నేను ఎలా సాల్వ్ చేసుకోవాలి అంటే మనకి మొదటిగా మొదటి గురువు మన నాన్నే, మొదటి ఫ్రెండ్ మన నాన్నే. ఎస్, అది అమ్మాయికైనా అబ్బాయికైనా మొదటి గురువు మన నాన్నగారే. అదొక్కటి మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎవరైనా ఫ్రెండు, రే మామ సిగరెట్ బాగుంటుందిరా అని మీకు ఇచ్చినా నాకు వద్దురా అని చెప్పండి. ఎవరైతే హాస్టల్లో చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ నా విజ్ఞప్తి, మందు తాగరా బాగుంటుంది అంటారు, వద్దురా అని చెప్పండి. మత్తు మందు ఇస్తారు, రే తాగితే అసలు స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందిరా, ఒక మందు ఒక క్వార్టర్ తాగితే ఎలా ఉంటుందో దానికి వంద రెట్లు కిక్ ఉంటుందిరా, ఈ గంజాయి తాగరా, ఈ ఉంటాయి కదా ఏదో మత్తు పానీయాలు అన్నీ తాగరా అని చెప్పేసి, అది ఎవరికీ తెలీదు. ఆ మత్తుకు బానిస అయిపోయి తర్వాత మళ్ళీ మనకి అది దొరక్క చిత్రవద అయిపోయి మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి ద దయనీయ పరిస్థితిని మీ అమ్మా నాన్నకి రానీయకండి. బెట్టింగ్స్లో డబ్బులు పోగొట్టి అమ్మా నాన్నకి నరకం చూపించొద్దు. ఎప్పుడైనా సరే డబ్బు మనం కష్టపడి సంపాదించింది ఎప్పుడు మన దగ్గర ఉంటుంది, మనకు సంతోషాన్ని ఇస్తుంది.
అవలీలగా ఒక్కసారిగా ఈ లాటరీలోనో ఇలా వచ్చే డబ్బు శాశ్వతంగా ఎప్పటికీ మన దగ్గర ఉండదు. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇంకో విషయం, ఈ రోజుల్లో పద్దెనిమిదేళ్ళు దాటంగానే ప్రతి యువతి యువకులు కలిసి పార్కులోనో, రోడ్డు మీద ఎక్కడో రెస్టారెంట్లోనో ఇలా కనిపిస్తున్నారు. అంటే నేను ఎవరైతే వాళ్ళు అక్కా చెల్లెళ్ళు కావ అన్నా చెల్లెళ్ళు కావచ్చు, లేకుంటే భార్యాభర్తలు కావచ్చు, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, నేను వాళ్ళ గురించి అస్సలు మాట్లాడట్లేదు. ఎవరైతే అమ్మ ఎవరైతే మేము ప్రేమికులమే, మేము ప్రేమించుకుంటున్నాము అనే వాళ్ళందరికీ నాదొక నాది ఒకే ఒక విజ్ఞప్తి. ఎస్, మీరు ప్రేమించుకుంటున్నారు, ప్రేమ అనేది నేను తప్పని చెప్పను. మీరు ప్రేమించుకుంటున్నారు, ఓకే, నేను కాదన్ను. మీకు ఒక పద్దెనిమిది ఏళ్ళు నిండ నిండంగానే మేము మైనర్స్ అయ్యాము, సారీ మేజర్స్ అయ్యాము, మేము పెళ్లి చేసుకుంటాము అని మీ అమ్మా నాన్న ఎన్నో కలలు, ఎన్నో ఆశలు మీ మీద పెట్టుకొని ఉంటారు. వాటన్నిటిని నీరు కార్చకండి. ఎందుకంటే ఈరోజు బాగుంటుంది ప్రేమ. ఎలా ఉంటుందంటే వయసులో బా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి స్పర్శ, ఆ అమ్మాయి చేయి పట్టుకోవడం, ఆ అమ్మాయితో ఫోన్లో మాట్లాడడం, లేకుంటే ఆ అబ్బాయితో ఫోన్లో మాట్లాడడం, మెసేజ్లు, ముద్దులు, కవ్వింతలు, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం, తర్వాత రూమ్లు, ఇవన్నీ ఈ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అద్భుతంగా ఉంటుంది. Excellent, superb. మహా అయితే ఈ వయసులో మీరు ప్రేమించుకొని ఆ తర్వాత ఏం చేస్తారు? అమ్మ నాన్నని ఎదిరించేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ అబ్బాయి ఏదో కూలి పనికి వెళ్తాడు, లేకుంటే ఏదో మార్కెటింగ్కి వెళ్తాడు, ఏదో దగ్గర మేజర్ మేనేజర్ గాను, లేకుంటే ఇంకేదో తాపీ పన్ను, లేకుంటే ఇంకేదో పని చేస్తాడు. నువ్వు ఏదో పనికి వెళ్ళాల్సిందే. అప్పుడు మీకు పిల్లలు పుడతారు. అప్పుడు మీ జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. వయసులో ఉన్నప్పుడు మీకు కలిగేది ప్రేమ కాదు, అది అట్రాక్షన్ మాత్రమే. ఒకవేళ మీకు ప్రేమ అని అనిపిస్తే, పెళ్లి చేసుకోవాలనిపిస్తే మీ గోల్ ఏందో రీచ్ అవ్వండి, మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. ఒక లైఫ్లో సెటిల్ అయిన తర్వాత అప్పుడు మీ పెద్దలకి చెప్పండి, ఒప్పించండి. ఒప్పుకోకపోయినా మీరు నిజమైన ప్రేమ అని మీకు అనిపిస్తే అప్పుడు మీరు ప్రొసీడ్, you can proceed. సమాజంలో ఒక గొప్ప స్థాయిలో ఉండి మంచి మంచిగా వెళ్ళండి. ఒక three years four years wait చేయండి. మీరు నిజంగా అతన్ని ఆ ఫోర్ ఇయర్స్ లవ్ చేస్తే you can carry. అంతేకాని ఏదో ఒక అబ్బాయి మన కోసం బండి వేసుకుని వచ్చాడని వెనకాల ఫాలో అయ్యి మనల్ని ఏ లెవెల్ చూడకుండా ఒక నెల రోజులు మన వెనకాల తిరగంగానే ఆ అబ్బాయి నిజమైన ప్రేమ అనుకొని ఆ అబ్బాయిని ప్రేమించేయడం, అదేవిధంగా అబ్బాయిలు చదువు చదువుకునే వయసులో ఒక అమ్మాయి బాగుందని దానికి అట్రాక్షన్ లోనయ్యి మీ చదువుని మధ్యలో వదిలేసి నువ్వు ఫస్ట్ ర్యాంక్లో వచ్చేవాడు ఆ అమ్మాయితో ఎప్పుడైతే ఇదవుతావో, ఎప్పుడైతే ప్రేమ అది ఇదని పెడతావో నీ చదువు మధ్యలో ఆగిపోయి సంకనాగిపోద్ది. నువ్వేం సాధిస్తావు? నువ్వేదో ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే ఇంకేదో గ్రూప్ వన్, గ్రూప్ టూ, ఎస్ఐయో లేకుంటే ఈ దేశానికి ఒక ఛాంపియన్షిప్ తేవాలని అనుకో ఉంటావు. అవన్నీ నీరు గారిపోతాయి. సో ఈ ప్రేమలో కూడా ఈ వయసులో వచ్చే ప్రేమ కరెక్ట్ కాదు. మెచ్యూర్డ్ అంటే మెచ్యూర్డ్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మీ డిగ్రీ అయిపోయి మీరు జాబులు చేసి అప్పుడు నిజంగా మీకు ప్రేమ ఉందనిపిస్తే you can proceed. మంచిగా సెటిల్ అయ్యి ఇంట్లో అమ్మా నాన్నకి భారం కాకుండా. ఈ బెట్టింగ్స్ యాప్ కూడా ఎవరు ఆడొద్దు దయచేసి. సో నేను ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, మనం పుట్టినప్పుడే మనకి డైపర్స్ అయితే ఏంటి, మనం బాత్రూమ్ కూర్చుంటే ఆ బాత్రూమ్ని అమ్మ ఎంతో ప్రేమగా కడిగేస్తుంది. అదే నిజం చెప్తున్నా, ఇప్పుడే మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ చేస్తాను. ఇప్పుడు మన అమ్మోళ్ళు ఉంటారు, వయసు అయిపోయి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటారు, మంచాన్ని పడిపోయి ఉంటారు. ఎంతమంది వాళ్ళకి సేవలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అమ్మ ఏదైనా హాస్పిటల్లో ఉండి వాంతి చేసుకుంటే ఇలా చేతులు పెట్టి తీసేసిన బిడ్డలు ఎంతమంది ఉన్నారు? నాన్నకి రాత్రుళ్ళు కాళ్ళు నొప్పులు అంటే కొబ్బరి నూనె రాసి కాళ్ళు ఒత్తి ప్రశాంతంగా నాన్నకి పక్కేసి నాన్న బొజ్జో నాన్న అని చెప్పేసి ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అమ్మకి మెడిసిన్స్ ఇచ్చి పక్కనే కూర్చొని అమ్మ చేత తల ఇలా నిమురించుకొని బొజ్జో అమ్మ నేను పనుకుంటాను అని చెప్పేసి అమ్మ పక్కన పనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. నిజంగా మన అమ్మ నాన్న మనల్ని చూసుకున్నంత ప్రేమగా మనం అంత చూసుకుంటాం అనేది నేను వర్ణించలేను. వాళ్ళ రుణం ఈ జన్మకే కాదు, ఆ జన్మాంతం ఎప్పటికీ తీర్చుకోలేనిది. ప్రతి ఒక్క తల్లిదండ్రులని దయచేసి ఎవరూ బాధ పెట్టద్దు. వాళ్ళ వాళ్ళని మీరు బాగా చూసుకోకపోయినా బాధ లేదు, కానీ మీ బిహేవియర్ వల్ల, మీ మాటల ద్వారా వాళ్ళ మనసు గాయపరచకండి. మీరు ఉన్నత స్థితిలో ఉంటే చూసే ఆనందించే ఉండే వాళ్ళల్లో మొదటి స్థానంలో మీ అమ్మా నాన్నలే ఉంటారు. ఒకవేళ మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత దూరంగా ఉన్నా అమ్మా నాన్నకు ఫోన్ చేసి మాట్లాడండి. ఒకళ్ళతో ఒక ఫ్రెండ్లీగా ఉండండి. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే మీరు ఆదుకోండి.
ఈ రోజుల్లో చాలామంది అమ్మా నాన్న ఎంత ఇచ్చినా ఇంకా నువ్వేమిచ్చావు ఏమిచ్చావు అనే వాళ్ళే ఉన్నారు. మనల్ని కన్న అమ్మా నాన్నకి మనం ఏమిచ్చావు, మనం ఏమిచ్చి వాళ్ళ రుణం తీర్చుకున్నాం అనేది ఆలోచించండి. బైకుల్లో యువత హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, చిన్నంగా వెళ్ళండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మీరు బైక్ డ్రైవ్ చేయండి. ముగ్గురు నలుగురు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళొద్దు, మీకు ఎంత బాగా రైడింగ్ వచ్చినా సరే. ఈ ఆన్లైన్లో గేమ్స్, ఈ బెట్టింగ్స్లు గిట్టింగ్స్లు ఆడి మీరు వాటికి అట్రాక్ట్ అవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ గేమ్స్ ఆడేటప్పుడు కానీ బెట్టింగ్స్ కానీ వీటి జోలికి వెళ్ళొద్దు దయచేసి. మందు, సిగరెటు, మత్తు పదార్థాలకి బానిస అవ్వద్దు, మీ జీవితాలని నాశనం చేసుకోవద్దు దయచేసి. ఏ స్నేహితుడు మన స్నేహితుడు ఎవరంటే మన మంచి కోరేవాడే. అటువంటి స్నేహితుడు ఒక్కరుంటే చాలు, లేకుంటే ఇద్దరుంటే చాలు, అంతకుమించి అవసరం లేదు. మందు తాగమని, సిగరెట్ తాగమని, మత్తు పదార్థాలు ఇచ్చేవాడు మన స్నేహితుడు ఎప్పటికీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సర్వేజన సుఖినో భవంతు. తల్లిదండ్రులందరికీ వందనాలు. మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి. Thank you.